ఎన్నికలకు ముందు? అధికారం లేక వస్తే చంద్రబాబు నాయుడు నాణ్యమైన లిక్కర్ ఇస్తానన్నాడు, అన్నాడా లేదా? లిక్కర్ రేటు తగ్గిస్తానన్నాడు, అన్నాడా లేదా? ఆశ్చర్యం ఏమిటనంటే ఇంతకు ముందు అయ్యే డిస్టిలరీలు, ఆయన హయాంలోనూ అయ్యే డిస్టిలరీలు, మా హయాంలోనూ అయ్యే డిస్టిలరీలు, ఇప్పుడు నేటి అయ్యే డిస్టిలరీలు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? లిక్కర్ రేటు తగ్గిస్తానన్నాడు, నాణ్యత పెంచుతానన్నాడు. ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? ఈరోజు చీప్ లిక్కర్ అంటే అన్నిటికన్నా లోవెస్ట్ రేంజ్లో ఉన్న లిక్కర్ 80% అక్కడే కన్జంప్షన్ లిక్కర్ సేల్స్లో కూడా దాదాపు 85% అక్కడి నుంచే వస్తుంది లిక్కర్ రెవెన్యూస్లో కూడా. ఉన్న క్వాలిటీని ఇంకా ఫర్దర్గా తగ్గించినాడు. ప్రజల ఆరోగ్యాన్ని ఇంకా నాశనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కొత్త బ్రాండ్లు తీసుకొచ్చాడు. ఎప్పుడు మనం వినలా ఈ బ్రాండ్లు, ఎప్పుడు మనం చూడాలా ఈ బ్రాండ్లు. సూమో క్లాసిక్ విస్కీ, ఒకసారి బ్రాండ్ కూడా పేర్లు చూపించమో సరే అసెంబ్లీలో ఆయనంత ఆలే సమాధానం అని చెప్పినాడు. Bengaluru whisky, Royal Lancer whisky, Tropicana వీసాప్ brandy, short whisky, brandy 99, Kerala malted fine whisky, ఇవన్నీ తీసుకొచ్చినాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇవన్నీ 99 రూపాయలే అని చెప్పి చెప్తాడు. కొత్తగా తీసుకొచ్చినాడు. అంటే ఉన్న క్వాలిటీని ఫర్దర్గా తగ్గించి ఈ బ్రాండ్ తీసుకొచ్చి ఈ విస్కీ సప్లై చేస్తూ ఉన్నాడు ఈ 99 రూపాయలకు. ఆశ్చర్యం ఏమిటంటే ఇదే కేరళ మాల్టెడ్ విస్కీ నెట్లో కొడితే ఎవరికైనా కనిపిస్తుంది, 85 రూపాయలు దొరుకుతుంది, ఈడ మాత్రం 99. పాత ఉన్న చీప్ లిక్కర్, పాతది ఇంతకు ముందున్న పాత లిక్కరు క్వాలిటీని ఫర్దర్గా తగ్గించి నువ్వు 99 రూపాయలకు నువ్వు కొత్త బ్రాండ్ను మళ్ళీ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ మరోవైపున ఇదే బ్రాండ్లు ఇదే లిక్కర్లు పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే బయట కేరళ మాల్ట్ విస్కీ ఇదే విస్కీ 85కే నెట్లో కనిపిస్తూ ఉంటే వేరే రాష్ట్రాల్లో మన దగ్గరికి వచ్చేసరికి 99కి అమ్ముతూ ఉన్నారు. అంటే క్వాలిటీ తగ్గించిన ఈ మద్యాన్ని ycsrp కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు. మిగతా బ్రాండ్లు, మిగతా కథ, మిగతా చీప్ లిక్కర్ ఏదైతే ఉందో అవి ఇంతకుముందు 120 రూపాయలు ఉంటేటి సేమ్ అదే 120 రూపాయలు కొనసాగుతుంది ఎంఆర్పి. కానీ ఎక్కడా కూడా ఎంఆర్పికి అమ్మడంలా, ఎంఆర్పి ప్లస్ మాఫియా కమిషన్. ప్రతి చోట కూడా బెల్ట్ షాపులు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక్కో బెల్ట్ షాపుకు ఒక్కో గ్రామంలో ఎవడికి ఇవ్వాలి అని చెప్పి అక్కడ లోకల్ కాంపిటీషన్, ఆ లోకల్ కాంపిటీషన్లో తెలుగుదేశం కార్యకర్తల్లోనే లోకల్ కాంపిటీషన్, ఆ కాంపిటీషన్లో కూడా ఎవడు 2 లక్షలు ఇస్తే వానికి ఇస్తున్నారు. అది వేలంపాట జరుగుతూ ఉంది. ఈరోజు మాఫియా రాజ్యం జరుగుతూ ఉంది. ఎంఆర్పి రేటుకి అమ్ముకునే దానికోసము లిక్కర్ షాపుల కోసం అంత కాంపిటీషన్ ఎందుకు? ఎమ్మెల్యేలు ఎందుకు మనుషుల్ని కిడ్నాప్ చేయాలా? ఎమ్మెల్యేలు ఎందుకు ఎవరిని పాడనీయకుండా చేయాలా? వేరే వాళ్ళు ఎవడు వచ్చినా కూడా వాళ్ళు ఎందుకు షాపులు నడుపుకోలేని పరిస్థితి లేక వాళ్ళని ఎందుకు నెట్టేయాలా? ఎందుకనంటే ఎవడు ఎంఆర్పీకి అమ్మకూడదు కాబట్టి, ఎంఆర్పి ప్లస్ మాఫియా కమిషన్ రావాలి కాబట్టి. సో గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ నడుపుతా ఉన్న షాపులన్నీ తీసేసినారు. తీసేసి ప్రైవేట్ మాఫియాని తీసుకొచ్చినారు. వాళ్ళ మాఫియా ప్రకారం ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతా ఉన్నారు. అన్ని రకాలుగా ఈరోజు స్కాములు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇంకొకటి, ఈ మధ్యకాలంలోనే అసెంబ్లీలో సాక్షిగా ఇంకా అబద్ధాలు కొనసాగిస్తూ మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో మహిళలంతా మాయమైపోతున్నారని ఎన్నికలకు ముందు ఏ మాదిరిగా దుష్ప్రచారం చేశారు. వాలంటీర్లే కారణమని, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ ఉన్నారని, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా దీని మీద దత్తపుత్రుడు, ఇప్పుడు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ రకరకాలుగా మాట్లాడేవాడు. వాళ్ళు చేసిన ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఇది కూడా, ఈ దుష్ప్రచారం కూడా ఒక భాగం. ఈరోజు సాక్షాత్తు వీళ్ళే అసెంబ్లీలో ప్రశ్నకు సమాధానం ఇస్తూ 2019 నుంచి 24 మధ్య 5 సంవత్సరాలలో కూడా కేవలం 46 మంది మాత్రమే హ్యూమన్ ట్రాఫికింగ్కు గురైనారని, కేవలం 34 కేసులు మాత్రమే రిజిస్టర్ అయినాయని చెప్పి వాళ్ళంతకు వాళ్ళే చెప్పినారని అంటే, గతంలో మరి 30,000 మంది హ్యూమన్ ట్రాఫికింగ్కు గురైనారని వీళ్ళు చెప్పిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా? వాలంటీర్ల మీద వీళ్ళు చేసిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా?
ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరుతో ఏ రకంగా ప్రజలను మోసం చేశాడో మనమంతా చూసాం. ఏ రకంగా ఇదే పెద్ద మనిషి ఉద్యోగస్తులను కూడా మోసం చేస్తూ అడుగులు వేస్తున్నాడో కూడా చూసాం. 1వ తారీఖు వచ్చేసరికి ప్రతి ఉద్యోగస్తునికి జీతం అన్నాడు. 3 వారాలు అయిపోతా ఉంది ఇంకా జీతాలు ఇవ్వడంలా, 6 నెలలు కాల ఇది పరిస్థితి. ఉద్యోగస్తులందరూ ఐఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా ప్రభుత్వం వచ్చిన నెలలోపే ఐఆర్ ఇచ్చినాం 27%. ఈరోజు ఉద్యోగస్తులందరూ ఎదురు చూస్తున్నారు. 6 నెలలు అయిపోయింది చంద్రబాబు వచ్చినాడు, ఇంతవరకు ఐఆర్ లేదని. 2 డిఎల్ పెండింగ్. మా హయాంలో పిఆర్సీ చైర్మన్ను మేము నియామకం చేసి సరైన సమయంలో ఉద్యోగస్తులకు మంచి జరిగేట్టుగా అడుగులు వేస్తే ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ పిఆర్సీ చైర్మన్ను వెళ్ళగొట్టాడు, బలవంతంగా రాజీనామా చేయించినారు. చేయించిన తర్వాత కొత్త పిఆర్సీ చైర్మన్ వేయాలన్నా ఇంతవరకు 6 నెలలు అయిపోయింది, ఇంతవరకు కొత్త పిఆర్సీ చైర్మన్ వేయాల, ఇంతవరకు ప్రాసెస్ స్టార్ట్ కాల. ఒకవైపున ఈ పరిస్థితి, రెండో వైపున ఉద్యోగాలన్నీ కూడా పీకుతా ఉన్నాడు. 2,60,000 వాలంటీర్లు అప్పుడే పీకేసినాడు. 15,000 మంది ఏపీ బ్రేవరేజెస్ కార్పొరేషన్లో అవుట్సోర్సింగ్లో పనిచేస్తా ఉన్న వాళ్ళని పీకేసినాడు. 104, 108 రెడీగా ఉన్నారు, వాళ్ళు స్ట్రైకులు ధర్నాలు చేస్తున్నారు, జీతాలు ఇవ్వడం లేదు మాకని చెప్పి వాళ్ళను పీకడానికి రెడీ అవుతున్నాడు. టాయిలెట్ మెయింటెనెన్స్కి సంబంధించిన స్కూళ్ళల్లో ఆయాలకు వాళ్ళకు జీతాలు సరిగ్గా లేవు, ఆర్పీలకు జీతాలు సరిగ్గా లేవు, నెలల తరబడి వెయిటింగ్.